హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఉద్యోగులందరికీ DA పెంపు, ఆనందంలో ఉద్యోగులు. అసలు ఎంత పెంచారు, ఏంటి, ఎవరికి పెంచుతున్నారు అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం పండుగ సీజన్ ప్రారంభమవుతున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్త చెప్పబోతోంది. నేడే ప్రధాని అధ్యక్షతన జరిగే కేంద్ర మంత్రివర్గ సమావేశంలో డిఆర్ఎస్ అలవెన్స్ కరువు భత్యాన్ని సవరించడంపై అంటే పెంచడంపై కీలక నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. మంగళవారం రోజే దీనికి మంత్రివర్గ ఆమోద ముద్ర అయితే వేసిందని చెప్పారు. సవరించిన ఈ DA పెంపు జూలై 1 నుంచి అమల్లోకి వస్తుంది. ఈ ప్రభుత్వ నిర్ణయం దేశవ్యాప్తంగా కోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఆర్థికంగా పెద్ద ఉపశమనం అయితే అందించనుంది. ఇక కేంద్ర ప్రభుత్వం సాధారణంగా ఏటా 2 సార్లు ఉద్యోగుల DAని పెంచుతుంది. ఈ పెంపు జనవరి, జూలై నెలల్లో జరగాల్సి ఉన్నప్పటికీ ప్రభుత్వం మాత్రం ఏటా మార్చి, అక్టోబర్ నెలల్లో ప్రకటిస్తూ వస్తుంది. ఈసారి ప్రకటన కాస్త ఆలస్యమైనప్పటికీ పెంపు మాత్రం బకాయిలతో కలిపి జనవరి, జూలై నుంచే చెల్లిస్తారు. ముఖ్యంగా DA సవరణ కోసం ప్రభుత్వం పారిశ్రామిక కార్మికుల కోసం ఉన్న అఖిల భారత వినియోగదారుల ధరల సూచిక ప్రకారమే డేటాను ప్రాతిపదికగా తీసుకుంటుంది. ఈ సూచికే దేశంలో నెలకొన్నటువంటి ద్రవ్యోల్బణాన్ని అంచనా వేస్తూ ఉంటుంది. ఏడాది మార్చిలో ప్రభుత్వం DAను 2% పెంచింది. ఈ పెంపుతో డిఆర్ఎస్ అలవెన్స్ రేటు 53% నుంచి 55%కి చేరుకుంది. ఇప్పుడు తాజాగా 3% పెంచడంతో ఇప్పుడు DA 58%కి చేరుకుంది. అయితే అంతా ఊహించినట్లు గత ఏడాది అక్టోబర్లో పెంచినట్లుగానే ఈసారి కూడా 3% మాత్రమే పెంచడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు DAని పెంచిన తర్వాత దాదాపు అదే స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఉద్యోగులకు, పెన్షనర్లకు కూడా కరువు భత్యాన్ని పెంచేందుకు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కేంద్రం తీసుకునే ప్రతి నిర్ణయం కూడా అన్ని రాష్ట్రాల ప్రభుత్వాల ఆర్థిక ప్రణాళికలు, కోట్లాది రాష్ట్ర ఉద్యోగుల జీతాలపైన కూడా ప్రభావం చూపుతుంది. నేటి కేబినెట్ నిర్ణయంతో దాదాపు కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పండుగ వాతావరణం మరింత ఆనందదాయకంగా మారుతుందని అయితే చెప్పవచ్చు అంటున్నారు.